పిల్లలు ఇంకొక మోస్ట్ కామన్ ప్రాబ్లం మీరు చూసారంటే తల్లిదండ్రులు చెప్పేది పిల్లలు విపరీతంగా వామిటింగ్ చేస్తున్నారు లేదా విరోచనాలు అవుతున్నాయని ఒక కంప్లైంట్ మనము కామన్గా చూస్తూ ఉంటాం. సో ఇది again one of the most common issue. ఇది it's not a symptom, it is not a major complaint, major disease కాదు ఇది. సో పిల్లల్లో ఈ వామిటింగ్ అనేది ప్రతిసారి ఫీడింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు బర్ప్ చేస్తారు, అంటే బేకోట్ వచ్చే వరకు పైకి వేసుకొని ఇలా భుజం మీద తట్టమని చెప్తూ ఉంటాం. సో ఆ ప్రాసెస్లో కొంచెం మిల్క్ అనేది బయటికి బేబీ స్పిట్ అప్ చేస్తుంది అనమాట. So this is a very common issue. ఇటువంటి కండిషన్ మనము, ఇటువంటి బేబీస్ని మనం హ్యాపీ స్పిట్టర్స్ అని అంటూ ఉంటాం అనమాట. అంటే వామిటింగ్ అనేది it's a very very common complaint. So it is all excess milk ఏదైతే తీసుకుంటారో కొంచెం మిల్క్, ఈవెన్ 10 ml consume చేసినా కూడా ఒక 2 ml రావచ్చు, 100 ml consume చేస్తే ఒక 10 ml రావచ్చు. So it's a very very common issue. ఇందులో కంగారు చెందాల్సిన అవసరం ఎటువంటిది లేదు. సో ఎప్పుడు మనం వరి అవ్వాలి? బేబీ కంటిన్యూస్గా వామిటింగ్ చేస్తుంది. రెండోది ప్రొజెక్టైల్ వామిటింగ్, అంటే వామిట్ చేసినప్పుడు శరీరం నుండి చాలా దూరంగా పోయి వామిట్ పడుతుంది. సో అలా ఉంది అంటే దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అంటే ఏదైతే మన ఫుడ్ పైప్ ఉంటుందో అది వెళ్ళి స్టమక్ భాగంలో కలిసినప్పుడు ఒక చిన్న భాగం ఉంటుంది, దాన్ని పైలోరస్ అని అంటాం. అక్కడ ఏదైనా మూతబడి ఏర్పడితే దాన్ని స్టినోసిస్ అంటాం. సో ఆ కండిషన్ని పైలోరిక్ స్టినోసిస్ అని అంటాం. సో అటువంటిది ఈజీగా గమనించవచ్చు. అటువంటి పిల్లలు వెయిట్ సరిగా పుట్ ఆన్ అవ్వరు. వామిటింగ్ అనేది ప్రొజెక్టైల్ వామిటింగ్, అంటే వామిట్ చేసినప్పుడు మరీ శరీరం నుండి చాలా దూరం పోయి అది పడుతుంది. సో ఆ కండిషన్ని డయాగ్నోస్ చేయాలంటే ఆబ్వియస్లీ పీడియాట్రిషియన్ కన్సల్టేషన్, ఒక స్కాన్ చేస్తే తెలిసిపోతుంది. దానికి సింపుల్ ప్రొసీజర్, చిన్న ఒక కట్ ఇస్తే అక్కడ ఏదైతే పైలోరస్ అనే భాగంలో సింపుల్ డే కేర్ ప్రొసీజర్, అది ప్రాబ్లం కంప్లీట్గా రిజాల్వ్ అయిపోతుంది. బట్ ఇన్ జనరల్ వామిటింగ్ అనేది it's a very very common problem. బేబీకి సంబంధించి వామిటింగ్ ఉన్నా కూడా కంగారు చెందాల్సిన అవసరం లేదు. ఎప్పుడు వరి అవ్వాలి? ఫస్ట్ థింగ్, బేబీ ఫీడ్ సరిగా తీసుకోవడం లేదు, బేబీ వెయిట్ గెయిన్ సరిగా లేదు, బేబీ యూరిన్ అవుట్పుట్ సరిగా లేదు అన్నప్పుడు మనం కంగారు చెందాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కాకుండా ప్రతి నెల బేబీ వెయిట్ అనేది బ్రహ్మాండంగా పుట్ ఆన్ అవుతుంది, పీడియాట్రిషియన్ కన్సల్టేషన్ చేసినప్పుడు ఎటువంటి కంప్లైంట్స్ లేవు అంటే వామిటింగ్ నార్మల్గా అయినా కూడా ఎటువంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. రెండోది విరోచనాలు. సో ఈ కండిషన్ని మనము గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అని అంటాం. అంటే నార్మల్గా బేబీ మిల్క్ తీసుకున్నప్పుడు స్టమక్లో మిల్క్ ఎంటర్ అయినప్పుడు ఏదైతే పేగులు ఉంటాయో అందులో పెరిస్టాల్టిక్ మూమెంట్ అంటే ఫార్వర్డ్ మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని ద్వారా ఏమవుతుంది, కాస్తంత మోషన్ ప్రతిసారి ఫీడ్ చేసినప్పుడు ఒక 5 ml 10 ml అట్లా కొంచెం స్మాల్ స్మాల్ క్వాంటిటీస్లో మోషన్ అనేది చూస్తూ ఉంటాం అనమాట. సో బేబీ ఎక్స్క్లూజివ్గా Mother ఫీడ్ మీద ఉన్నప్పుడు విరోచనాలు అనేది అబ్సల్యూట్లీ నార్మల్ కండిషన్. దానికి ఎటువంటి ట్రీట్మెంట్ కానివ్వండి, ఎటువంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. బేబీ కనుక ఫార్ములా ఫీడ్ అంటే పైపాల మీద ఉన్నప్పుడు మోషన్స్ అవుతున్నాయంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే పర్టికులర్గా యూస్ చేసే బాటిల్ క్లీన్గా ఉందా లేదా, యూస్ చేసే నిప్పుల్ క్లీన్గా ఉందా లేదా, దాన్ని మనం స్టెరిలైజ్ అంటే వేడి చేసి దాన్ని క్లీన్ చేసే ఏదైతే ప్రాసెస్ ఉందో అది కరెక్ట్గా ఉందా లేదా. జనరల్గా మనం చూసే ఇష్యూస్ ఏంటి, బాటిల్ ఫీడ్ ఇచ్చేటప్పుడు ఆ నిప్పుల్ని చేతితో క్లీన్ చేస్తూ ఉంటారు, హ్యాండ్స్ వాష్ చేసుకోరు. సో అటువంటిది ఇన్ఫెక్ట్ అయిన మిల్క్ బేబీ స్టమక్లో ఎంటర్ అయితే దానివల్ల మోషన్స్ అయ్యే అవకాశాలు ఉంటుంది. సో బాటిల్ ఫీడ్ మీద ఉన్నప్పుడు మోషన్స్ అయ్యాయంటే అది కూడా క్వాంటిటీ మరీ విపరీతంగా అవుతుంది, హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ మోషన్ వెళ్తుందంటే it is a problem. But urine బాగా వెళ్తుంది, బేబీ ఫీడింగ్ బాగా తీసుకుంటుంది, యాక్టివిటీ బాగా ఉంది అన్నప్పుడు మనం ఎటువంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. మోస్ట్ ఇంపార్టెంట్ స్మాల్ సజెషన్స్ ఏంటంటే యూరిన్ గమనించాలంటే 24 గంటల వ్యవధిలో కనీసం 4 నుండి 5 సార్లు బేబీ యూరిన్ వెళ్తే అది నార్మల్, ఫీడింగ్ సరిపోతుందని అర్థం. రెండోది weight gain. Weight gain approximately first 3 నెలల్లో దగ్గర దగ్గర 700 నుండి 900 గ్రాముల వరకు వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉంటారు పిల్లలు. సో ఇవి రెండు జరిగి బేబీ యాక్టివ్గా ఉంది అంటే ఎటువంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు.